అందరికీ నమస్కారం అండి. అన్నగారు harikrishna గారు వచ్చేసారు కాబట్టి.
Good morning everyone. How are you all? ఇప్పటికి చాలా లేట్ అయింది, నేను ఎక్కువ టైం కూడా తీసుకోను. I take only ten minutes. Right, thank you. So సోదరులు రాజేంద్రన్న గారికి, అదేవిధంగా మా ఆత్మీయులందరూ కూడా ముందు కూర్చున్నారు. అదేవిధంగా ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి నా గుండె లోతుల్లో నుంచి ప్రత్యేకమైనటువంటి కృత యాక్చువల్గా ఎయిట్ థర్టీకి మనం షెడ్యూల్ చేసుకున్నాం. It is almost ten o'clock, one and half hour అయిపోయింది. అయినా కూడా మీ విలువైన సమయాన్ని లోతుల్లో నుంచి మరొకసారి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నేను ఒక మాటతో స్టార్ట్ చేసి ఆ మాటను ఎక్స్టెండ్ లెటర్ చేతిలో పెడతారో తెలియదు. ఒకవేళ అపాయింట్మెంట్ ఆర్డర్ చేతికి వచ్చి జాయినింగ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి కోర్టు సింపుల్ గా ఈ మొత్తం పరీక్షా విధానాన్ని క్యాన్సల్ చేస్తున్నాం అని ఒక జడ్జిమెంట్ ఇస్తుంది. అంటే అప్పటి వరకు మూడు నాలుగు సంవత్సరాలు కష్టపడి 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 చదివి తీరా ఉద్యోగం లోపల జాయిన్ అయ్యేటువంటి అవడానికి వెళ్ళేటప్పుడు కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ తో ఒక సగటు leader is a dealer in hope అని చెప్పి, అది నేను చెప్పినటువంటి మాట కాదు. ఎప్పుడో చరిత్ర లోపల నెపోలియన్ బోనపార్టే అనేటువంటి వ్యక్తి a leader is a dealer in hope అని చెప్పేసి మాటను చెప్పారు. ఏంటి దాని అర్థం అంటే, నాయకుడు ఎప్పుడైనా కూడా సమాజం లోపల మంచిని కోరాలి. నాయకుడు ఎప్పుడైనా కూడా తన కోసం ఎవరైతే పనిచేయడం జరిగిందో వారి యొక్క సంక్షేమం కోసం పనిచేయాలి. నాయకుడు ఎప్పుడైనా కూడా తను నమ్మినటువంటి అనుచర గణం ఏదైతే ఉందో దానిని ఎల్లవేళలా కాపాడుకోవాలి అని చెప్పేసి దాని యొక్క అర్థం. అదేవిధంగా నాయకుడు ఎప్పుడైనా కూడా భవిష్యత్తుకు ఒక ఆశను, ఒక హోపును ఇవ్వాలి అని చెప్పేసి నెపోలియన్ బోనపార్టే చెప్తా ఉంటాడు. మరి నేను వచ్చింది తెలంగాణ యువత భవిష్యత్తుకు ఆశను ఇవ్వడం కోసం వచ్చాను. ఆశీర్వదించండి. మహిళా సాధికారత, మహిళా సాధికారత సమాజం అభ్యున్నతి లోపల ముందుకెళ్ళాలంటే తప్పనిసరిగా women should be given more priority. ఎందుకంటే మనము అవునన్నా కాదన్నా, మనకు నచ్చినా నచ్చకున్నా, మనం మెచ్చినా మెచ్చకున్నా, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మహిళలు గ్రేట్ అండి, మహిళలు గ్రేట్. నేను గతం లోపల చాలా వేదికల పైన చెప్పా, ఆకాశంలో సగం అవకాశాలలో సగం అని చెప్పేసి. మిమ్మల్ని సగంగా భావించడం కోసమే వాస్తవానికి నా పేరు harikrishna మాత్రమే, నా పేరు ప్రసన్న harikrishna కాదు. ప్రసన్న అనేది నా భార్య పేరు.
కాబట్టి మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క క్రియేటివ్ మైండ్స్, మీ యొక్క ఇన్నోవేటివ్ థాట్స్ కేవలం నాలుగు గోడలు ఉన్నటువంటి కిచెన్ రూమ్ కు మాత్రమే పరిమితం కావద్దు సోదరీమణులారా. దయచేసి మీ యొక్క కాన్ఫిడెన్స్, మీ యొక్క స్ట్రెంగ్త్ స్ట్రెచ్ చేయండి. You stretch your wings and you can fly in the sky. మీ రెక్కలను చాచండి, ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరండి. మీకున్నటువంటి తెలివితేటలు, మీకున్నటువంటి ఓపిక, మీకున్నటువంటి ఆలోచన విధానం, మీకున్నటువంటి సృజనాత్మకత, మీకున్నటువంటి ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ మాకు లేవండి. మరి అవి కేవలం మీకు మాత్రమే పరిమితం కావద్దు. అన్ని రంగాల లోపల ఎక్కడా లేని విధంగా తెలంగాణకు సంబంధించినటువంటి మహిళలు ఏ రంగంలోనైనా సామాజికంగా, ఆర్థికంగా, పారిశ్రామికంగా, విద్యాపరంగా, రాజకీయంగా భవిష్యత్ తెలంగాణ సమాజం మహిళల యొక్క షేర్ అండ్ కంట్రిబ్యూషన్ అద్భుతంగా ఉండాలి అని చెప్పేసి నా వంతు ప్రయత్నం తప్పనిసరిగా మా యొక్క సిస్టర్స్ ఉంటుంది అని చెప్పేసి ఈ గడ్డ నుంచి, జగిత్యాల గడ్డ నుండి మీకు అందరికీ నేను చెప్పదలుచుకున్నాను. వాళ్ళు కలిసి జాబ్ క్యాలెండర్ను మీరు మేనిఫెస్టో లోపల పెట్టారు. మరి ఈ జాబ్ క్యాలెండర్ను అసెంబ్లీ లోపల మీరు అఫీషియల్ గా అనౌన్స్ చేయండి. అలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడు మాత్రమే నిరుద్యోగ సమాజానికి మీరు భరోసాను కల్పించిన వాళ్ళు అవుతారు అని చెప్పి రెండు సార్లు కలిసిన తర్వాత మొన్నటి అసెంబ్లీ సెషన్స్ కాకుండా గత అసెంబ్లీ సెషన్స్ లోపల జాబ్ క్యాలెండర్ను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. మరి అనౌన్స్ చేయండి అని చెప్పి తెలంగాణ రాష్ట్రం లోపల మొట్టమొదటిసారిగా కలిసినటువంటి ఏకైక వ్యక్తిని నేను మాత్రమే. మరి జాబ్ క్యాలెండర్ అయితే వచ్చింది. మరి క్యాలెండర్ రావడం ఎంత ముఖ్యమో దాని లోపల మెన్షన్ చేసినటువంటి నోటిఫికేషన్స్ ఏ నెల ఎలాంటి నోటిఫికేషన్స్ వస్తా, గ్రూప్ వన్ వస్తుందా, టూ వస్తుందా, త్రీ వస్తుందా, ఫోర్ వస్తుందా, జేఎల్ పరీక్షకు సంబంధించిన నోటిఫికేషనా, డిఎస్సియా, పంచాయతీ సెక్రటరీయా, మరి ఈ నోటిఫికేషన్స్ ఏ నెల లోపల మెన్షన్ చేయడం జరిగిందో ఆ నెల లోపల తప్పనిసరిగా నోటిఫై చేయాలి. ఇప్పటి వరకు అక్టోబర్ లోపల నోటిఫై చేయాల్సినటువంటి గ్రూప్ వన్ ఇప్పటి వరకు రాలేదు. డిఎస్సికి సంబంధించినటువంటి క్లారిటీ లేదు. వన్, ఉద్యోగ భద్రత, Job security is a fundamental right of each and every employee, irrespective of the departments, whether it is government employee or private employee. Job security is needed. Job security is an essential component for each and every employee. ఉద్యోగ భద్రత ఎంత ఎంత ముఖ్యమో ఆరోగ్య భద్రత కూడా అంతే ముఖ్యం.
ఎందుకు ఆరోగ్య భద్రత ముఖ్యం? నాకు ఒక నెల రోజుల క్రితం ఒక జ్వరం వచ్చింది, దాని పేరు చికెన్ గున్యా. నాకైనటువంటి ఖర్చు లక్ష యాభై వేల రూపాయలు. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేశాను కాబట్టి గత పదిహేను సంవత్సరాల నుంచి నా దగ్గర డబ్బులు కొంత ఉన్నాయి కాబట్టి నేను బేర్ చేయగలిగిన, భరించగలిగిన. మరి ప్రైవేట్ రంగం లోపల ఉద్యోగాలు చేస్తున్నటువంటి పదివేలు, పదిహేను, ఇరవై, ముప్పై, నలభై, మ్యాక్స్ యాభై, అరవై వేల వరకు జీతం తీసుకున్నటువంటి ప్రైవేట్ ఉద్యోగుల యొక్క బ్రతుకు చిత్రం ఏంటో నాకు తెలుసు. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో నా పీజీ పూర్తయిన తర్వాత మొదటిసారిగా నా జీవితం, నా జీతం ప్రైవేటు ఉద్యోగంతో ప్రారంభమైంది. దాని సాధక బాధకాలు ఏ విధంగా ఉంటాయో నాకు తెలుసు. మరి ఇలాంటి తరుణం లోపల ఒకవేళ జ్వరం కాకుండా ప్రైవేట్ ఉద్యోగి యొక్క కుటుంబం లోపల heart related, brain related issues ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఓ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఖర్చు అయింది అనుకోండి, మరి భరించగలరా? భరించగలరా అండి? ఎట్టి పరిస్థితి లోపల భరించేటువంటి పరిస్థితి ఉండదు. ఒకవేళ ప్రభుత్వం ఆ ప్రైవేట్ ఉద్యోగి చేతిలో హెల్త్ కార్డును తీసుకొచ్చి పెట్టింది అనుకోండి, హెల్త్ కార్డు ఉంటే స్వేచ్ఛగా ఎలాంటి బాదరబందీలు లేకుండా హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం, ఆ రిసెప్షన్ కౌంటర్లో హెల్త్ కార్డును చూపిస్తూ ఉంటాం, హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు, స్వేచ్ఛగా ఇంటికి వచ్చి ప్రశాంతమైనటువంటి జీవన విధానాన్ని గడుపుతూ ఉంటాం. మరి ఎందుకు ప్రభుత్వం హెల్త్ కార్డు ఇవ్వద్దు? ఎందుకు ప్రభుత్వం ఉద్యోగ భద్రతకు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వద్దు? ఎందుకు ఇవ్వద్దు? మరి ఇవన్నీ కూడా ఎవరి సమస్యలు? బేసిక్గా గ్రాడ్యుయేట్స్ ఇష్యూస్. మనందరం గ్రాడ్యుయేట్సే కదా, మనం టీచర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, ఇంకా వేరే రకానికి సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మరి గ్రాడ్యుయేట్స్ యొక్క ఇష్యూస్ను ఎవరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి అంటే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ. మరి ఇప్పటి వరకు ఏ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినా మీ సమస్యలకు సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినటువంటి నేపథ్యం, అనుభవం ఉందా? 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 లేదు. మరి తీసుకెళ్ళాలి అంటే అసలు మీ సమస్యలు ఏంటో తెలియాలా వద్దా? త్రీ వన్ సెవెన్ జీవో మీరు వినే ఉంటారు. అది ఎంత భయానక వాతావరణాన్ని క్రియేట్ చేసిందో మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పని లేదు. మూడు వందల పదిహేడు జీవో ప్రభుత్వ ఉద్యోగులను మొత్తం కంప్లీట్గా భయానక వాతావరణాన్ని క్రియేట్ చేసింది. భార్య ఒక జిల్లాలో పనిచేస్తే భర్త మరొక జిల్లా లోపల పనిచేసేటువంటి పరిస్థితి. మార్నింగ్ లేచి ఒక దగ్గర బ్రేక్ఫాస్ట్, మరొక దగ్గర లంచ్, ఇంకొక దగ్గర డిన్నర్ చేసేటువంటి పరిస్థితి త్రీ వన్ సెవెన్ జీవో వల్ల ప్రభుత్వ ఉద్యోగులు ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి కాంటెక్స్ట్ లోపల తప్పనిసరిగా ఆ సమస్యల పట్ల శాసన మండలి వేదిక పైన ప్రసన్న harikrishna అనేటోడు గర్జిస్తాడు అని చెప్పి మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను.
ఉద్యోగ సమస్యలు. మరి ఉద్యోగ సమస్యలు అన్నప్పుడు రెండు డైమెన్షన్స్ లోపల మనం ఉద్యోగుల గురించి మాట్లాడాలి. ఒకటి ప్రభుత్వ ఉద్యోగులు అయితే రెండవది ప్రైవేట్ ఉద్యోగులు. మరి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఒక రకంగా ఉంటాయి, ప్రైవేట్ ఉద్యోగుల సమస్యలు మరొక రకంగా ఉంటాయి. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పదిహేను సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ జీవితాన్ని, ఆ అనుభవాన్ని నేను గడించాను. మరి ఏ విధంగా ఉంటే సమస్యలు నాకు తెలుసు. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా పక్షాన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా లోపల మా డిగ్రీ లెక్చరర్ల సంఘానికి రెండు సార్లు ప్రెసిడెంట్గా నేను పనిచేశాను. తెలంగాణ ఉద్యమం లోపల రెండు వేల పదకొండు, పదమూడు, పద్నాలుగు తెలంగాణ ఉద్యమం లోపల ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఉద్యోగ సంఘాల యొక్క దాష్టీకాలకు వ్యతిరేకంగా రవీంద్ర భారతి వేదికగా తెలంగాణ జూనియర్ లెక్చరర్ల సంఘాన్ని ఏర్పాటు చేయడం లోపల నేను కీలక భూమిక పోషించాను. ఆ ఏర్పాటు తర్వాత ఆ సంఘానికి నేను రాష్ట్ర కన్వీనర్గా కూడా పనిచేసినటువంటి అనుభవం, ఆ నేపథ్యం తెలంగాణ ఉద్యమం లోపల నాకున్నది. మరి ఇది ఉండడమే కాదు, ఉద్యోగాలకు సంబంధించి నేను ఒక సిపిఎస్ ఎంప్లాయ్. ప్రభుత్వ ఉద్యోగాలకు ఉద్యోగులకు సంబంధించి మీరు వినుంటా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని చెప్పేసి. రెండు వేల నాలుగు తర్వాత మనకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను ప్రభుత్వాలు ఎత్తేసాయి, కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చాయి. మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉన్నప్పుడు రిటైర్ అయినటువంటి ఉద్యోగికి నెల నెల పెన్షన్ వచ్చేది, తన కుటుంబం సుఖ సంతోషాలతో గడిపేది. కానీ రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే కొత్తగా నియమ నియామకం చెందడం జరిగిందో వారికి ఇలాంటి పెన్షన్ అనేది లేదు. మరి పెన్షన్ లేకపోగా అసలు కడుతున్నటువంటి డబ్బులు టెన్ పర్సెంట్ జీతం ఏదైతే ఉందో కట్ చేసుకుంటా ఉన్నారు. ఆ టెన్ పర్సెంట్ శాలరీ ఎక్కడికి వెళ్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఒకవేళ రిటైర్ అయితే ఎంత ఇస్తారో గవర్నమెంట్ అర్థం కానటువంటి పరిస్థితి, ఒక క్లారిటీ లేనటువంటి పరిస్థితి. మరి ఇలాంటి మనోవేదనకు అనుభవిస్తున్నటువంటి సిపిఎస్ ఉద్యోగులు గతం నుంచి ప్రస్తుతం వరకు పోరాట పంతాలు పట్టడం జరుగుతుంది. నిర్విరామంగా నిరంతరాయంగా వారి యొక్క కృషి కొనసాగుతూ ఉన్నది. మరి నేను కూడా ఒక సిపిఎస్ ఉద్యోగిని, తప్పనిసరిగా సిపిఎస్ ఉద్యోగుల పక్షాన నా యొక్క కంట్రిబ్యూషన్ శాసన మండలి లోపల ఉంటది అని చెప్పేసి మీ ద్వారా సిపిఎస్ ఉద్యోగులందరూ కూడా నేను చెప్పదలుచుకున్నాను. మిత్రులారా, మీకు తెలియదు కాదు, ఒకవైపు కామన్ మ్యాన్ నిలబడ్డాడు, మరొక వైపు కార్పొరేట్ మ్యాన్ పోటీ చేస్తున్నాడు. Common man versus corporate man. కాబట్టి కామన్ మ్యాన్ ను మీరు ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించి పంపిస్తే తెలంగాణ సమాజం లోపల ప్రసన్న harikrishna అనేటువంటి వ్యక్తి ఒక కామన్ మ్యాన్ గా గెలవడమే కాదు, యావత్ తెలంగాణ సమాజాన్ని మీ ఓటు అనేటువంటి ఆయుధంతో తట్టి లేపే మేల్కొల్పే అవకాశం మీ చేతుల్లో ఉంది, మీ చేతుల్లో ఉంది. ఒకవేళ ఇదే జరిగితే భవిష్యత్తు లోపల కొన్ని వేల మంది కామన్ మ్యాన్స్ రాజకీయాల లోపలికి వస్తారు.
కొన్ని వేల మంది యువత రాజకీయాల లోపలికి వచ్చి గట్టిగా నిలబడి కొట్లాడి మేము కూడా గెలవగలుగుతాం. ఆ స్ట్రాంగ్ కమిట్మెంట్ ఉంటే, ఆ స్ట్రాంగ్ will power ఉంటే anything can be possible in the politics అని ప్రసన్న harikrishna మీ ఆశీర్వాదంతో ప్రూవ్ చేస్తాడు అని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరికీ చెప్పదలుచుకున్నాను.